తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆసుపత్రి వద్ద పాస్టర్లు, క్రైస్తవ సంఘాలు ధర్నాకు దిగారు. దీంతో ఆసుపత్రి వద్దకు పెద్ద సంఖ్యలో ఆందోళనకారులు చేరుకున్నారు. మరోవైపు పాస్టర్ ప్రవీణ్ మృతదేహానికి పోస్టుమార్టం కొనసాగుతూ ఉంది. రైట్, ఇక బులెటిన్లో విజువల్స్ చూస్తున్నాం. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు పాస్టర్లు, తర్వాత సంఘాలు, ప్రభుత్వ క్రైస్తవ సంఘాలు హాజరయ్యాయి. దీనికి సంబంధించి రాజమండ్రి ఆసుపత్రి వద్ద పాస్టర్లు, సంఘ సేవకులు ధర్నా చేపట్టారు. పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నినాదాలు చేస్తున్నారు. ఈ విజువల్స్ చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి రాజమండ్రి నుండి మా కరెస్పాండెంట్ శ్రీరామ్మూర్తి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీరామ్మూర్తి, చెప్పండి.
ఆ జమీమా, మనం చూస్తున్న రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఏదైతే పాస్టర్ ప్రవీణ్ ఆ మృతి పట్ల ఇక్కడ పాస్టర్లు కావచ్చు, సంఘ సేవకులు కావచ్చు, మొత్తం అంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న నుంచి కూడా రాజమండ్రి హాస్పిటల్ దగ్గర ఈ ఆందోళన కొనసాగుతూనే ఉంది. అయితే ఆ పాస్టర్ ప్రవీణ్ హత్యకు గురయ్యాడు, అది ఏంటి అనేది కుట్రకోణం తేల్చాలని చెప్పేసి ఇక్కడ సంఘీయులు అలాగే పాస్టర్లు అనేక ప్రాంతాల నుంచి తరలి వచ్చి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈరోజు పోస్ట్ మార్టం నిర్వహణ కోసం ఏర్పాట్లు చేశారు. పోస్ట్ మార్టం కొనసాగుతుందని చెప్పి ఇక్కడ పోలీసులు చెప్తున్నారు. అయితే ఇంతకు ముందే ఈ ఆందోళన చేస్తున్న సంఘీయుల్ని, పాస్టర్ని కూడా కలిసి మాట్లాడడం కోసం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, అలాగే జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్, అలాగే పాస్టర్లు ప్రతాప్ సిన్హా, ఇతర తో పాటు మాజీ ఎంపీ హర్షకుమార్ తదితరులు ఇక్కడికి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న పరిస్థితి ఉంది. అయితే ఆసుపత్రి బయట చూసినట్లయితే పాస్టర్ ప్రవీణ్ ప్రగడాలకు మద్దతుగా, అంటే ప్రగడాల మృతికి నిరసిస్తూ ఆ ఘటనని ఖండిస్తూ తీవ్రంగా ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి, రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ ప్రవీణ్ మద్దతుదారులు ఇక్కడికి చేరుకున్నారు. ఏదైతే ప్రవీణ్ మృతి పట్ల అనుమానాలు ఏవైతే ఉన్నాయో అన్ని నివృత్తి చేసిన తర్వాతే పోస్ట్ మార్టం నిర్వహించాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే ఏ విధంగానే స్పందించలేదు, హోంమంత్రి కూడా స్పందించలేదని చెప్పి కూడా వీళ్ళు ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం, ఆసుపత్రి లోపల బయట కూడా అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వందలాది మంది ఇక్కడ పాస్టర్లు, అలాగే సంఘీయ సేవకులు అందరూ కూడా ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. అంటే క్రైస్తవుల మీద దాడులు పెరిగిపోతున్నాయి, అందుకు ఇదొకటే కారణం. ఇలాంటి ఘటనలు కూడా గతంలో చోటు చేసుకున్న ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పేసి కూడా విమర్శలు లేవనెత్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఎస్పీ ఇక్కడ నరసింహకిషోర్ వీళ్ళతో మాట్లాడుతూ, పాస్టర్లతో మాట్లాడుతూ తగిన న్యాయం చేస్తాం, దర్యాప్తు కొనసాగుతుంది, ఇక వాస్తవాలు ఏమున్నాయో ఆ వాస్తవాన్ని నివృత్తి చేస్తాం, అసలు ఘటన ఎలా జరిగిందో కూడా చెప్తాం, దర్యాప్తు అయితే కొనసాగుతుందని చెప్పేసి ఆయన పాస్టర్లకి ఇక్కడ హామీ ఇచ్చారు. అలాగే రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే కూడా ఇక్కడ పాల్గొని ఇక్కడ పాస్టర్లతో వాళ్ళతో మాట్లాడారు. ప్రతాప్ సిన్హా కూడా ఇక్కడ మాట్లాడుతా ఈ కేసులో, ఈ విషయంలో కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చాలా వరకు కూడా ఇక్కడ ఘటన ఎలా జరిగింది అనేది ఇప్పటివరకు కూడా పోలీసులు సమగ్రమైన దర్యాప్తు చేపట్టలేదని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తూ ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి కొనసాగుతూ ఉంది. దాదాపుగా ఉదయం 8 గంటల నుంచి కూడా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఆందోళన కొనసాగుతుంది. నిన్న రాత్రి అంతా కూడా చాలా వరకు కూడా ఆందోళన కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఏదైతే పాస్టర్ ప్రవీణ్కి మీద గతంలో ఎవరితోటైనా వివాదాలు ఉన్నాయా, లేకపోతే ఆయనకి ప్రాణహాని ఉందని చెప్పేసి కూడా ఇంకా ఆయన సోషల్ మీడియాలో గతంలో పోస్ట్ పెట్టారు. దాని రీత్యా అసలు ఎవరు ఈ ఘటనకు పాల్పడి ఉంటారు, లేకపోతే ఎలా జరిగింది, ఇక్కడ ఇది ఒక అనుమానాలు, అనేకమైన అనుమానాలు ఈ పాస్టర్ ప్రవీణ్ ఆ మృతి పట్ల సంఘ సేవకులు అలాగే పాస్టర్లు అందరూ కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా పోస్ట్ మార్టం కొనసాగుతూ ఉంది. ఇంకా బయటికి ఇంకా రిపోర్ట్ ఇంకా బయటికి రాని పరిస్థితి ఉంది. అయితే ఈ రోజే పోస్ట్ మార్టం రిపోర్టు అందించాలని చెప్పి కూడా పాస్టర్లు, సంఘ సేవకులు కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి పాస్టర్ ప్రవీణ్ మృతి చెందారన్న వార్త తెలుసుకున్న నేపథ్యంలో అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి ఇక్కడ సంఘీయులు తరలివచ్చిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Jemima.
Right, thanks for the updates Sriramamurthy.